హాయ్ అండి, నేను చికెన్ కూర వండింది మిగిలింది. చుక్క కూర వేసి తాలింపులో కొంచెం పసుపు, పచ్చిమిరకాయలు వేసి వేగినాక కొంచెం కొత్తిమీర, చుక్కకూర సన్నగా తరుక్కొని ఇది వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత చికెన్ వేస్తాను. ఈ చుక్కకూర తగ్గట్టు కొంచెం సాల్ట్. చికెన్లో ఆల్రెడీ మసాలా ఉంది కదండి, అందుకోసం కొంచెం కారం, ఉప్పు ఇంతవరకు వండేసుకొని తర్వాత కొంచెం కొంచెం పొడి మసాలా కూడా జల్లేసి ఇది ఉడికిన తర్వాత దీంట్లో చికెన్ కలుపుకుందాం. చాలా బాగా మెత్తగా ఉడికింది, 5 నిమిషాలు ఉడికింది. ఇది ఆల్రెడీ వండిన కూర అండి. ఇది వండిన కూర మిగిలింది. కొంచెం చుక్క కూర అయితే ఆట వచ్చిద్దని చుక్క కూర వేసి వండుతున్నాను ఫ్రెండ్స్. సూపర్ ఉంది, స్మెల్ అయితే భలే ఉంది. చాలా తొందరగా అయిపోయింది. వండిన కూర మిగిలింది అనమాట, వేస్ట్ కాకుండా ఇందులో కలిపేసేసుకున్నా. 2 కట్టలు 3 కట్టలు చుక్కకూర తెచ్చేసుకొని చాలా టేస్ట్గా ఉంది, సూపర్ ఉంది, చాలా టేస్ట్గా ఉంది కూర. టేస్ట్ అసలు వాసనే చాలా టేస్ట్ కనబడుతుంది, వాసన బాగా అయిపోయింది. చుక్కకూర చికెన్ రెడీ ఫ్రెండ్స్, సూపర్ ఉంది కూర అయితే. మిగిలిన కూరని వేస్ట్ చేయకుండా మేము ఇలా వేసామన్నమాట. మార్కెట్లో మూడే మూడు కట్టలు తీసుకొచ్చాం, వేసేసాం, బర్ర బర్రగా అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. కూర మిగిలినప్పుడు ఇలా వండితే ఎవరికైనా తెలివి ఉందా? నాకు ఉంది తెలుసా.